Gajuwaka నియోజకవర్గంలోని Seetanagaram ప్రాంతంలో శ్రీ DurgaAmbha auto stand NTR centre దగ్గర మోలి రమణబాబు ఆధ్వర్యంలో అన్న సమారాధన ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమం గత 9 సంవత్సరాల నుండి వార్షికంగా జరుగుతుంది. ఈసారిగా 21 ఐటమ్స్ తో భోజనాలు సుమారు 5000 మందికి అందించబడింది. కార్యక్రమంలో స్థానిక రాజకీయ నాయకులు, ప్రజలు పాల్గొని భక్తితో పూర్ణంగా జరిగి అందరి ప్రశంసలు పొందింది. సాంప్రదాయానుసారంగా Annadanam, సమాజ సేవకు కట్టుబడి ఈ కార్యక్రమం కొనసాగుతుందని రమణబాబు తెలిపారు. ఈ వేడుక ప్రాంతీయ ప్రజల కోసం స్ఫూర్తిదాయకంగా నిలిచింది.
నాకు చాలా సంతోషం అండి. నేను లాస్ట్ 95లో ఇక్కడ కౌన్సిలర్గా చేశాను. మా మరిది గారు చెప్పినట్టు ఇది నా పుట్టినూరే, నాకు ఆ ఫీలింగే కలుగుతుంది. కానీ మా సోదరులు అందరూ ఈరోజు ఒక నిరుద్యోగంతో ఉన్నప్పటికీ వాళ్ళు స్టాండ్లో ఏదైతే ఉందో, వాళ్ళు ఏ పని చేయగలిగారని కెపబిలిటీ ఉందో ఆ పని వాళ్ళు చేసుకుంటూ ఈరోజు Durgamamba auto stand NTR centre దగ్గర ఈ కార్యక్రమం అన్న సందర్భం కార్యక్రమం నిర్వర్తించడం చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమం ఎందుకంటే జనరల్గా ఇది the friends are all get together, friends get together function లాగా, అలాగే మన బంధువులు, మన స్నేహితులు, మన ఇష్టలు, మన ప్రజలు, మన లీడర్స్ అందరినీ ఒకసారి గుర్తు చేస్తూ, అలాగే ఈరోజు ఈ సందర్భంగా అమ్మవారిని మన మనసా వాంఛ ఈ 11 రోజులు వాళ్ళు గుర్తు చేసుకుని అమ్మవారి దయాకి పాత్రలే అమ్మవారి పూజా విధానంలో ముందుకెళ్తే ఆమె ఆశీస్సులు మా ఈ గ్రామానికి, ఈ యొక్క మా సోదరులకి, సోదరీమణులకి, మా వార్డు ప్రజలకి, పెద్దలకి అందరికీ ఉండాలని, అలాగే పాత్రికేయులకు కూడా ఈ మాకు సహకరించిన పాత్రికేయులు కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అలా మా మీద కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనసా వాంఛ కోరుకుంటూ ప్రతి సంవత్సరం ఇంతకంటే ఘనంగా చేయాలని మనసారా కోరుకుంటూ.
దసరాను పురస్కరించుకొని ఈ ఎంతో కఠినమైన నియమావళితో ఈ నవరాత్రులు చేస్తున్న సందర్భంగా వారు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసిన గౌరవ శ్రీ టి హర్షవర్ధన్ ప్రసాద్ గారికి, అలాగే ఆనంద్ గారికి, సుబ్బారావు గారికి, ఈ చక్కని ఏర్పాట్లో భాగస్వాములైనటువంటి యూత్ అందరికీ కూడా ధన్యవాదాలండి. వాస్తవంగా గౌరవ శాసనసభ్యులు AndhraPradesh తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమానికి రావాల్సి ఉంది. వారు అనుకోని కారణాల వల్ల రేపు విశాఖపట్నం వస్తున్నారు కాబట్టి మరొకసారి వారిని తీసుకురావడానికి ప్రయత్నిస్తాను. ఏదైనప్పుడు కూడా 9 సంవత్సరాలుగా ఈ ప్రాంతం బాగుపడాలి, ఈ రాష్ట్రం బాగుపడాలి లేకపోతే అనే ఒక చక్కటి ఆశయంతో, ఆలోచనతో ఈ 9 రోజులు ఎంతో కఠినమైన నియమావళితో మరి దేవి నవరాత్రులు చేస్తున్న మీ అందరికీ కూడా ఆ దేవి తల్లి ఆయురారోగ్యాలు కల్పించాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ ఇదే పరంపర.
ఇటు పక్క చూడండి శ్రీనని. ఓకే.